మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 3, 4, 5 వచనాలు చదవండి. లేఖనం ప్రకారము, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మూడవ దినమున లేపబడెను.
మూడవ దినమున ఆయన లేపబడెను.
ఆయన లేపబడెను. ఆయన కేఫాకును ఆయన కేఫాకును తరువాత 12గురిని కనబడెను.
ఏంటండి? ఆయన కేఫాకును తరువాత 12గురిని కనబడెను.
అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు.
వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి.
కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబుకును అటు తర్వాత అపోస్తలులందరికీ కనబడెను.
తరువాత ఆయన యాకోబుకును, అటు తర్వాత అపోస్తులకందరికీ కనబడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు లేచిన తర్వాత మొట్టమొదటిగా ఎవరు చూశారు ఆయన్ని? మగ్దలేని మరియా. ఎంత ధన్యురాలండి. యేసైన మరణం గెలిచి లేచిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటి భాగ్యము, మొట్టమొదటి దర్శనం ఎవరికి కలిగిందంట? మగ్దలేని మరియకండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటు తర్వాత ఆమె చూసిన తర్వాత యేసయ్య 40 దినాలు ఈ భూమి మీదే ఉన్నాడు. పునరుద్ధానుడైన తర్వాత 40 దినాలు ఆయన భూమి మీద సంచరించాడు, శిష్యులతో పాటుగానే తిరిగాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు. ఇదిగో మరి ఆయనను కనబరుచుకుని శిష్యులందరూ కూడా మరి ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఎవరెవరికి కనపడ్డాడంటే కేఫాకును అంటే పేతురు గారికి, తర్వాత 12 మంది శిష్యులకును, ఆ తర్వాత 500 మంది ఎక్కువైన సహోదరులకు, తర్వాత యాకోబుకును,
యాకోబుకును అటు తర్వాత అపోస్తలులందరికీ.
అపోస్తులకందరికీ కనబరుచుకున్నాడంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూసారా ఎన్ని ఆధారాలు ఉన్నాయో? ప్రతి ఆధారం కూడా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. ఆయన లేచిన తర్వాత ఎవరెవరికి కనబరుచుకున్నాడో, ఎవరెవరికి దర్శనమయ్యాడో, ఎవరెవరితో మాట్లాడాడో సమస్తము కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే ఇది చరిత్ర ఆధారము గనుక ఆయన లేచిన తర్వాత ఆయన లేచిన వార్తను మరలా సమాధి చేసేద్దామని ఏం చేశారంట పరిసయ్యులు, సద్దూకయ్యులు? మత్తయి సువార్త 28 అధ్యాయం మనం చూసాం కదా, ఇందాక చదివాం కదండి. ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి మేము నిద్రపోవచ్చుండగా ఆ రాత్రి వేళ వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి.
ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవిన పడిన యెడల మేము అతని సమ్మతిపరచి మీకేమియూ తొందర కలుగకుండా చేతుమని చెప్పిరి.
ఆ ఆ చూసారండి. అయితే ఆయన లేచిన తర్వాత లేచాడని ఈ శిష్యులందరూ కూడా చెప్తూ ఉంటే ఈ వార్త ప్రజల్లోకి వ్యాపించకూడదు. ఆయన లేచింది వాస్తవమే, ఆయన లేచాడని మాకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మీరు ఏం చేస్తారంటే మీకు అధిక మొత్తంలో డబ్బిస్తాము కనుక మీరు ఆ వార్తను ఏం చేయాలంటే అబద్ధముగా మార్చాలి. ఆయన లేచిన వార్తను మీరు ఏం చేయాలంట? అబద్ధంగా మార్చేయండి. ఊరూరు తిరగండి, ఇంటింటికి తిరగండి, సాధ్యమైనంత వరకు ఇదిగో మరి పదే పదే ఆ మాటను మీరు చెప్పుకుంటూ వెళ్ళండి అన్నట్లుగా ఆ సైనికులకు అధిక మొత్తంలో డబ్బిచ్చి ఎక్కడికి పంపిస్తున్నారు? సమాజం మధ్యలోకి. ఎక్కడికంట? ఊళ్ళ మధ్యలోకి, పట్టణం మధ్యలోకి, జనాల మధ్యలోకి ఆ వ్యక్తులను పంపించి ఏం చెప్పాలి వారు? ఏం చెప్పాలి వారు? మేము నిద్రిస్తూ ఉండగా ఇగో యేసు క్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులు వచ్చారు. వచ్చి సమాధిలోకి వెళ్ళి ఆయన శవాన్ని ఎత్తుకెళ్ళిపోయారు. ఇక్కడ చూడండి, యేసు లేచిన వార్తను వీరు ఏం చేద్దాం అనుకున్నారంట? చెప్పాలి మీరు. యేసు లేచిన వార్తను అబద్ధంగా మార్చేద్దాం అనుకున్నారు, కానీ అది వారి వల్ల కాలేకపోయిందండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనమందరము కూడా ఇక్కడ ఈ సన్నిధిలో ఈ రోజున ఎందుకని కూర్చున్నామంటే, యేసు క్రీస్తు ప్రభులు వారు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు గనకనే, మరణాన్ని జయించాడు గనకనే, సమాధిని జయించాడు గనకనే మనం ఆయనను స్తుతిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.